హలో అండి, నేను Miandhraadapaduchu. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారు కదా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మా చెల్లెలి కొడుకు బారసాల ఫంక్షన్కి వచ్చాము మేము. ఇక్కడ మా చిన్నాన్న ఫస్ట్ దేవునికి దీపాన్ని వెలిగిస్తున్నారు. మా పిన్నికి చిన్నానికి దేవుని పూజలు అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఉన్నంతలో చాలా చక్కగా చేసుకుంటారు. ఆంధ్ర స్టైల్లో barasala function ఎలా చేసుకుంటారో చూపిస్తాను. కాకపోతే ఏంటంటే మనది శ్రీకాకుళం అనమాట. మాది శ్రీకాకుళం వైపు ఎలా చేసుకుంటారు అనేది చూపిస్తున్నానండి. ఇక్కడ మా ఇద్దరం జడలు వేసుకుంటుంటే మా చెల్లి వచ్చింది. వస్తే మా గ్రూప్లోకి ఇంకో పిచ్చిదా యాడ్ అయిందన్నాము, అందుకని ఇంకా తను అలా నవ్వుతుంది. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. ఇక్కడ చూడండి, బెల్లం చుట్టూ ఈగలు మోగినట్లుగా ఆ బాబు చుట్టూ పిల్లలు ఎలా మోగారో. అందరు పిల్లలు కూడా మంచిగా ఎంజాయ్ చేశారండి. బాబుతో అయితే ఆడుకున్నారు. ఏయ్ తను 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 తమ్ముడిని ఎక్కిరించకూడదు. ఆయ్. ఇక్కడైతే ఇంకా ద్వారబంధానికి తోరణాలు కడదామని చెప్పి బంతిపూలు అలాగే మామిడి కొమ్మలతో పూలమాలలు కడుతున్నామండి. ఇక్కడ మా అమ్మ కూర్చుంది చూడండి, ఇలా కాదు అలా కట్టండి, అలా కాదు ఇలా కట్టండి అని సలహాలు ఇస్తుంది. తనైతే మా ఫ్రెండ్ అలాగే సిస్టర్ నీల్మా అనమాట. ఇంకా తనే మ్యాక్సిమం కట్టింది అనుకోండి. నా దగ్గర సూది దొరకలేదనమాట. ఏదో చిన్న సూదితో అలాగే చీపురు పుల్లతో ట్రై చేశాను కానీ వర్కౌట్ అవ్వలేదు. ఇంకా సర్లే వేరే పనికి వెళ్ళిపోదామని లెగిసిపోయాను అక్కడి నుంచి. అండ్ ఒక పక్క మా చెల్లి అయితే మా హనీ పాపకి జడలు వేస్తుంది. అండ్ మా అమ్మ పక్కన నిల్చుంది కదా, మాకు బాప అవుతుంది, అంటే మా చెల్లికి మేనత్త అనమాట. సో అలా సరదా సరదాగా జరుగుతుందండి. మొత్తానికైతే ఒక రోజునైతే మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసామని చెప్పొచ్చు. అందరం కలిసి ఉంటే ఆ హ్యాపీనెస్ వేరు కదండి. మనం ఎక్కడున్నా ఎన్ని పనుల్లో ఉన్నా కానీ ఇలాంటి ఫంక్షన్స్కైనా అప్పుడప్పుడు కలిస్తే మనకి దూరం వాళ్ళు కూడా దగ్గర అయిపోతారు, అస్సలు పరిచయం లేని వాళ్ళు కూడా క్లోజ్ అయిపోతారు. అవునా కాదా ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా చెల్లి పాపం ఒళ్ళొంచి కష్టపడిపోతుందండి, అలాగే చెప్తాను నేను.
నువ్వు అందుకే కష్టపడి మరీ.
నేను ఇప్పటి వరకు కష్టపడి అదిగో రెండు మాలలు గుచ్చాను, అటొక మాల అటొక మాల ఉంది. ఇక్కడ ఇంకా ఫన్నీగా జోక్స్ వేసుకుంటూ మాలలు అయితే కడుతున్నారండి. బ్యాక్గ్రౌండ్లో మాకు అక్కడ మోటార్స్ రన్ అవుతున్నాయి, దానివల్ల సౌండ్ వస్తుందండి. అందుకని వాయిస్ అనేది క్లారిటీగా లేదని ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నా ఫ్రెండ్స్. ఊళ్ళలో అంటే విలేజెస్లో ఉండే వాళ్ళకి పెద్దగా ఏమనిపించకపోవచ్చండి, అంటే దూరంగా ఉండటం వల్ల వచ్చే పెయిన్. బట్ నాలాగా దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళకి మాత్రం ఇలా అప్పుడప్పుడు వచ్చే ఇలాంటి ఫంక్షన్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. అండ్ ఆ ఒక్కరోజైనా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, మన వాళ్ళందరినీ కలుస్తున్నాం కదా అని. ఆ హ్యాపీనెస్ని అయితే మాటల్లో చెప్పలేము, ఇలాంటివి మిస్ అయ్యే వాళ్ళకే అర్థమవుతుంది అనమాట. నేను దూరంగా ఉండటం వల్ల ఏంటంటే అన్ని ఫంక్షన్స్కి వెళ్ళలేనండి. మన అనుకునే వాళ్ళు చెప్పినా కానీ ఆ టైంకి మనకి రిజర్వేషన్స్ కుదరక, లేదంటే పిల్లల స్కూల్స్ వల్ల ఇంకా వెళ్ళలేము. తర్వాత తులసి కోటకు కూడా ఒక బంతిమాల చిన్నది కట్టేసి వేసామండి. బాగుంది కదా చూడటానికి. అండ్ నెక్స్ట్ అయితే మామిడి కొమ్మలు పెట్టే కార్యక్రమం కూడా జరుగుతుందండి ఇక్కడ. అండ్ ఇక్కడ నేనైతే మీరందరూ కూడా మంచిగా వీడియోలో పడుతున్నారు, నేను తీస్తుంటే నన్ను కూడా తీయండి అని చెప్పి ఇక్కడ ఊరికే మామిడి కొమ్మలు కట్టినట్టు బిల్డప్ ఇచ్చాను.
మా పిన్ని పూలమాల నేనే చేశాను, నువ్వే చేసావు. అది అలా చెప్పిందండి.
నేనే చేస్తాను, మా పిన్నే చేస్తాను. ఈ పిల్లలతో ఇలా ఉంది, కిలకిలలు కలకల్ల అయిపోయింది ఇల్లంతా.
ఈడొకడు.
నీ అత్తమ్మ తగువాడుతుంది. కొందరు పడుకున్నారు, కొందరు చూస్తున్నారు, కొందరు ఆడుతున్నారు.
ఈ దొంగలు ఎవరు? ఎప్పుడు ఫోనేనా, ఆడుకోకుండా బయట.
అండ్ ఇక్కడ చూసారు కదా, దొంగలాగా చాటుగా వచ్చి చూసుకుంటున్నారు అనమాట మొబైల్, నేను తిడతానని చెప్పి. నెక్స్ట్ అయితే చెల్లి వాళ్ళ మేనత్త వాళ్ళు ఇక్కడ పూజ చేయిస్తున్నారు చెల్లితో. తనకి పురిటి స్నానం అయితే కంప్లీట్ అయిందండి.
నీళ్ళనే కదా పోతే పొద్దు నీళ్ళు
నెక్స్ట్ అయితే మా దాన అంటే మా చెల్లికి పురిటి స్నానం అయింది. ఇప్పుడు మనం 4 దిక్కులు కూడా దండం పెట్టుకోవాలన్నమాట, ఇలా అక్షింతలు వాటర్ వేసి. సో ఇక్కడ అదే జరుగుతుంది ప్రాసెస్ అనేది. ఇక్కడ మా సైడ్ ఇలా చేయరు అని అనుకోకండి, నేను మా సైడ్ ఎలా చేస్తారో చూపిస్తున్నా. అండ్ పురటాలకి పురిటి స్నానం చేసేటప్పుడు యూజ్ చేసేవి చూపిస్తున్నానండి. ఇక్కడ నువ్వుల నూనె, వెల్లుల్లి ఎందుకు వేశారు అంటే దానిలో గోళ్ళు ముంచుతారనమాట. దానివల్ల ఇన్ఫెక్షన్స్, జలుబు ఇలాంటివి రాకుండా ఉండాలని చెప్పి. ఇక్కడ పురిటి స్నానానికి యూజ్ చేసే నీళ్ళలో రావి ఆకులు, వేపాకులు, మేకులు, అలాగే ఒక చాకు, రాగి గ్లాసు అవన్నీ కూడా వేశారండి.
నలుగుకి వేపాకు, సున్నిపిండి, పసుపు కలిపి యూజ్ చేశారు.
అండ్ తర్వాత అయితే వాళ్ళ పెద్దమ్మ అంటే మా తను వాళ్ళ పెద్దమ్మ వాడికి తలస్నానం చేస్తుంది. అవి కూడా ఆ పురిటి నీళ్ళు అంటే తల్లికి పోసిన నీళ్ళు ఉంటాయి కదా, అవి పిల్లలకి పోస్తారు. వీడికి వీడితో పాటు న్యూ బార్న్ బేబీకి కూడా చేస్తారండి. ఇక్కడైతే ఫస్ట్ వీడికి వాళ్ళ పెద్దమ్మ స్నానం చేస్తుంది. వాడు చూడండి అస్సలు అల్లరి చేయడు, చాలా క్యూట్గా చేసుకుంటాడు స్నానాన్ని అయితే. నేనైతే ఇక్కడ తులసి మొక్క ఉందండి మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర, అది చాలా గుబురుగా వచ్చిందండి. ఫస్ట్ చిన్న మొక్క వచ్చి ఎంత బాగా వచ్చిందో చూడండి. సో బాగుంది కదా అని చూపిస్తున్నాను. అండ్ ఇదైతే మా పిన్ని వాళ్ళ ఓన్ హౌస్ అయితే కాదండి.
మా చిన్నాన్న మిర్చి గోడంలో మేస్త్రిగా పనిచేస్తారు. అందుకని చెప్పి వాళ్ళు గోడం దగ్గరే ఉండే ఇళ్లల్లో ఉంటారండి. ఇక్కడ కొద్దిసేపు గ్యాప్ దొరికితే ఆవులకి గడ్డి పెట్టి అలా దండం పెట్టుకుందామని వెళ్ళాము. ఆవుల మెయింటెనెన్స్ అంతా కూడా గోడం ఓనర్సే చూసుకుంటారు.
ఇక్కడ మా చెల్లండి తను ఒక పిన్ని కూతురు, దీనికి కూడా ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది. అండ్ నా యూట్యూబ్ ఛానల్కి మంచిగా సపోర్ట్ చేసిన చెల్లి అనమాట. అండ్ ఇక్కడ మా బుడ్డోడికి పురిటి స్నానం చేస్తున్నారు. ఇంకా నేనైతే ఫేస్ చూపించట్లేదండి, అంత చిన్న పిల్లోడిది ఫేస్ చూపించడం ఇప్పుడు అవసరమా చెప్పండి, మళ్ళీ మా బుడ్డోడికి అందరు దిష్టి పెట్టేస్తారు అందుకని చెప్పి. అండ్ ఇక్కడ కాపుతున్నారనమాట. వాటితో పాటు వాళ్ళ అమ్మకు కూడా ఆ అగ్గిలో అంటే ఆ నిప్పులో అయితే మనకి ఎర్రుల్లిపాయ, వెల్లుల్లిపాయ వేశారు. అండ్ ఇక్కడ ఒక పసుపు తాడుకి వెల్లుల్లి రెమ్మ కడుతున్నారు. ఇవేంటంటే పిల్లోడి చేతులకి, కాళ్ళకి, మొలకి కడతారండి. అండ్ ఇక్కడ కడుతున్నదైతే మా అమ్మ, అలాగే మా పిన్ని కూతురు చెల్లి. ఇక్కడ ఈ బాబుని మనకి దేవుడే ప్రసాదించాడు కాబట్టి ప్రసాదం లాగా దేవుని దగ్గర పెట్టారండి. సో ఇంకా బాబుకి అంతా మంచి జరగాలని కోరుకుంటూ ఇక్కడ చూసారు కదా, నిప్పులు రెడీగా ఉన్నాయి మా వాడికి అలాగే వాళ్ళ అమ్మకి కాపడం కోసం అని చెప్పి. కాకపోతే ఇక్కడ ఒక పెద్ద కామెడీ జరిగిందండి. అందులో మా బాప మిరపకాయ వేసింది వేస్తారని చెప్పి, దాంతో ఇంకా మొత్తం దగ్గే దగ్గనమాట అందరికీ కూడా.
అండ్ నెక్స్ట్ పురటాలకి మనం పురిటి మంచం కింద ఇలా నిప్పులు పెడతాం కదండి, నడుముకి ఆ వెచ్చదనం తగిలితే నడుము నొప్పి తగ్గుతుంది అని చెప్పి. నెక్స్ట్ అయితే బాబుకి స్నానం చేస్తున్నప్పుడు పిల్లలు చూడండి ఎలా చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే ఇక్కడితో స్టాప్ చేస్తాను, ఎందుకంటే మొత్తం ఒకే వీడియోలో పెడితే ఫుల్ ఎంత అయిపోతుంది కదా అండి, మీకు చూడడానికి బోర్ కొడుతుంది, నాకు కూడా ఎడిటింగ్కి కష్టమైపోతుంది. నెక్స్ట్ వీడియోలో బారసాల మొత్తం చూపిస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Bye bye.